దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆధార్ కార్డు కలిగిన వారందరికీ ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి ఒక రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. మీరు ఈ యొక్క రెండు పనులు కనుక చేయకపోతే మీ రెండు కార్డులు పూర్తిగా రద్దయితే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీనికి సంబంధించిన లాస్ట్ తేదీ గడువు కూడా అయితే ప్రకటించారు. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోని చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం అనేక రకాలైనటువంటి సెక్యూరిటీ పరమైనటువంటి రీజన్స్తో మనకు ప్రతి కార్డును కూడా ఆధార్ కార్డుతో అనుసంధానం చేస్తూ ఖచ్చితంగా మనం అనుసంధానం చేసుకోవాలని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెడుతూ ఉందండి. ఈ నేపథ్యంలో ఒక రెండు కార్డులకు సంబంధించి గడువును కూడా మనకు ఇచ్చిందనమాట. సో ఈ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి రెండు కార్డులకు సంబంధించి జనవరి ముప్పై ఒకటో తేదీ లాస్ట్ డేట్కి అయితే ప్రకటించింది. సో ఈ యొక్క రెండు కార్డులకు సంబంధించి చూసుకుంటే మొదటిదిగా మనకు రేషన్ కార్డు అండి. రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈకేవైసీ అయితే అంటే ఆధార్ కార్డుతో రేషన్ కార్డుకి ఈకేవైసీ అనుసంధానం అయితే చేసుకోవాలని చెప్పి సూచించింది. ఇక జనవరి ముప్పై ఒకటితో ఈ గడువు ముగియనుండగా ఎవరైతే ఈకేవైసీ నమోదు చేసుకోరో వారి వాడి యొక్క పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగిస్తుంది. అలాగే వాళ్ళకి ఇక్కడ నుంచి రేషన్ బియ్యాన్ని అయితే ఇవ్వకుండా రేషన్ సరుకులను కూడా ఆపివేస్తుంది అనమాట. సో ఇది మనకు మొదటిదైతే, ఇక రెండోది వచ్చేసి ఫాస్ట్ ట్యాగ్లు అనమాట. సో ఈ యొక్క ఫాస్ట్ ట్యాగ్లపై ఎన్హెచ్ఐ కీలక ప్రకటన అయితే చేసింది. కేవైసీ పూర్తి చేయనటువంటి ఫాస్ట్ ట్యాగ్లను జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బ్యాంకులన్నీ కూడా డియాక్టివేట్ లేదా బ్లాక్ చేస్తాయని వెల్లడించింది. ఫాస్టాగ్లో ఉన్న బ్యాలెన్సు కేవైసీ పూర్తి చేయకపోతే అది పనిచేయదని స్పష్టం చేసింది. అదనపు సమాచారం కోసం మీరు టోల్ ప్లాజాల సిబ్బందిని కానీ సంబంధిత బ్యాంకు కస్టమర్ కేర్ అని కానీ సంప్రదించాలని మన యొక్క ఎన్హెచ్వై ఎన్హెచ్ఐ అనమాట మనకు తెలిపింది అనమాట. అంటే మనకు నేషనల్ హైవే సంస్థ ఉంది కదా, మన వాహనాలు అనేవి మనం టోల్ ప్లాజా ఉంటుంది కదండి, మనం అక్కడ మనం పేమెంట్ చేయడానికి ఫాస్టాగ్ ఉంటుంది కదా, సో అది కూడా మనకు ఇక్కడ నుంచి పనిచేయదనమాట. సో కాబట్టి దయచేసి మీరు త్వరగా మీరు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోకపోతే చేసుకోండి. ఫాస్టాగ్ చేసుకోకుండా ఉండేటువంటి వారందరూ కూడా ఫాస్టాగ్ సంబంధించి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇటు రెండింటి పైన అయితే మనకు జనవరి ముప్పై ఒకటి వరకు గడువిచ్చింది. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.